ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మానవుని యొక్క ఆయుష్కాలం గురించి కొన్ని సంగతులు మనం పరిశీలన చేద్దాము. ప్రారంభ కాలంలో నరుడు ఇంచుమించుగా వెయ్యి సంవత్సరాలు బ్రతికాడు అనే ఒక చరిత్ర ఏదైతే ఉందో గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు అనే సంగతిని గ్రంథం చెబుతుంది. అంత ఉన్నత ఆయుష్కాలం కలిగిన నరుడు ఈరోజు మానవుని యొక్క ఆయుష్కాలం ఎంత అని అంటే ఎంత అని మనం చెప్పలేకపోతున్నాం. ఎప్పుడు మానవ జీవితం ముగిసిపోతుందో తెలియని ఒక భయంకరమైన కాలంలో మనం ఉన్నాం. ఆయుష్కాలానికి ఎంత ఆయుష్కాలం మానవుడు జీవించగలుగుతాడు అని పరిమితినివ్వలేకపోతున్నాం. దానికి కారణం ఏమిటి? వృక్షాల ఆయుష్కాలము అలాగే ఉంది, జలచరాల యొక్క ఆయుష్కాలము అలాగే ఉంది, కానీ మానవుని యొక్క ఆయుష్కాలం పూర్తిగా దిగజారిపోయింది. దానికి కారణం ఏమిటని మనం గ్రంథాన్ని అడిగితే గ్రంథం ఒక విలువైన మాటను మనకు తెలియపరుస్తుంది. ఆరో అధ్యాయం ఆది కాండము మూడో వచనంలో అంటున్నాడు, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. అంటే దేవుడు చెబుతున్నాడు మానవుడికి సన్మార్గము గురించి, ఎలా జీవించాలనే దాని గురించి. కానీ ఎందుకో దేవుని మాటలను నరుడు పెడచెవిని పెడుతున్నాడు. అంతేకాదు, వారు అక్రమ విషయములో నరమాత్రులుగా ఉన్నారు. ఎంత చెప్పినా వారు అక్రమాన్ని వారు విడిచిపెట్టట్లేదట. మీరు క్రింద పదకొండో వచనాన్ని కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే చూడండి, భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయిండెను. అంటే దేవుడు చూస్తున్నప్పుడు భూమి మీద నరులందరూ చెడిపోయిండెను, భూలోకము బలాత్కారముల చేత నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయిండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపి వేసుకుని ఉండిరి. అంటే నరుడు తమ మార్గాన్ని చెరిపి వేసుకుంటున్నాడు, బలాత్కారం అనగా అపవాదికి చోటిస్తున్నాడు. తమ జీవితం ఏదైతే ఉందో అది క్రమముగా కాకుండా అక్రమముగా నడిచి దేవునికి ఆవేదన పుట్టించే ఒక స్థితికి నరుడు వెళ్ళిపోయాడు. అందుకని దేవుడు తీసుకున్న ఒక నిర్ణయం ఏంటంటే ఆరో అధ్యాయం మూడో వచనం కింద భాగంలో అంటున్నాడు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. అంటే నోవాహు కాలానికి దేవుడు మానవ ఆయుష్కాలం మీద తీసుకున్న నిర్ణయం ఏంటంటే నూట ఇరవై సంవత్సరాలు చేశాడు. వెయ్యి సంవత్సరాలు బ్రతికిన మానవుని యొక్క ఆయుష్కాలం నూట ఇరవైకి వచ్చింది. అంతేకాదు, మీరు మోషే కాలానికి వెళితే కీర్తన గ్రంథము తొంభై కీర్తన పదో వచనంలో అంటాడు, మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు. ఇంకా మన లోతులకు వెళితే క్రొత్త నిబంధన కాలానికి అనగా యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో అంటున్నాడు, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు. మానవుని ఆయుష్కాలం దిగజారిపోవడానికి కారణం వాడి అక్రమం.